ice apple juice అంటే తాటి ముంజులతో జ్యూస్
ఎలా చేశానో చూపించేస్తాను. వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి.
హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈ తాటి ముంజులని చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు ఈ తాటి ముంజుల పైన
తొక్కు నీట్గా
చాక్ తోటి ఈ విధంగా రావాలి అంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. తాటి ముంజులని తీసుకురాగానే ఒక 5 to 10 minutes deep ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. సో that కొంచెం ముంజులు అనేవి గట్టి పడతాయి అన్నమాట. మనం నైఫ్ తోటి ఈ విధంగా చక్కగా చాప్ చేసేయచ్చు పైనున్న తొక్కుని. అయితే డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే మనం పైనున్న తొక్కునైతే త్వరగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే తాటి ముంజులు నల్లగా అయిపోతాయి.
ఈ తాటి ముంజుల పైన
తొక్కు తీసి క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ తాటి ముంజులని నీట్గా కట్ చేసి అందులో వేసుకోవాలి. అయితే ఈ juice కోసం తాటి ముంజులతో పాటు కోకోనట్ వాటర్ని యూస్ చేయొచ్చు. కోకోనట్ వాటర్ అవైలబుల్ లేకపోతే పాలని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే కోకోనట్ వాటర్ని యూస్ చేస్తున్నాను. ఇలా ఈ జ్యూస్లో కోకోనట్ వాటర్ యూస్ చేస్తే కనుక బాడీకి రీఫ్రెష్మెంట్గా ఉంటుంది, అలాగే డీహైడ్రేషన్ కాకుండా అయితే చూస్తుంది. ఒక చిన్న సైజ్ కోకోనట్ అయితే తెచ్చుకొని అందులో ఉన్న వాటర్ని చక్కగా జల్లించి మిక్సీ జార్లో వేసేసుకున్నాను.
ఇలా మీరు కోకోనట్ వాటర్ యూస్ చేస్తే కనుక ఇందులో లెమన్ కూడా వేసుకోవచ్చు.
అదే మీరు పాలని యూస్ చేస్తే లెమన్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కోకోనట్ వాటర్ యూస్ చేశాను కాబట్టి ఇందులో ఒక 1.5 స్పూన్ వరకు షుగర్ వేసుకొని ఒక అరచెక్క నిమ్మరసం అయితే వేసుకున్నాను.
మీరు పాలు యూస్ చేసుకొని ఈ juice చేసుకుంటే కనుక
జస్ట్ పాలు, పంచదార, తాటి ముంజులు వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే సబ్జా వేసుకొని. ఇప్పుడు నేను కోకోనట్ వాటర్తో చేశాను కాబట్టి అందులో లెమన్ ఇంకా షుగర్ కూడా యాడ్ చేసి చక్కగా గ్రైండ్ చేసి గ్లాస్లో నానబెట్టిన సబ్జా కూడా వేసుకొని జ్యూస్ని సర్వ్ చేసుకోవడమే. సమ్మర్ రీఫ్రెష్మెంట్ డ్రింక్స్లో ఇది కూడా ఒకటని చెప్పచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ juice recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. Thank you for watching Shabnaz things channel.